హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఎక్కడికి వచ్చామని చూస్తున్నారా? లాస్ట్ టైం కూడా చూపించాను ఈ ప్లేస్ అనేది, రంగస్వామి దగ్గర అని. ఇది గిద్దలూరు పక్కన ఉండిద్ది. కానీ లాస్ట్ టైం మేము అందరం రాలేదు, నేను బావ అన్న మాత్రమే వచ్చాం. కానీ ఈ ఇయర్ అయితే మా వదినని అమ్మని కూడా తీసుకొచ్చాం. పిల్లల్ని తీసుకురాలేదేంటా అని చూస్తున్నారా? పిల్లలకైతే స్కూల్ ఉండింది ఈరోజు. స్కూల్ ఉన్నా పర్లేదు మా అనిపించి తీసుకొద్దాం అనుకున్నా. కానీ వినాయక చవితి అప్పుడు 2 డేస్ స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా పదే పదే ఇదే రిపీట్ అవుద్ది, పిల్లలకు కూడా అదే అలవాటు అవుద్దని పిల్లల్ని అయితే తీసుకురాకుండా మేము ఐదుగురం మాత్రమే వచ్చాం. అక్కడ స్నానం చేస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది అంటే, కానీ నీళ్ళున్నాయి చల్లగా, ఫ్రిడ్జ్లోంచి తీసిన వాటర్ ఉంటాయి కదా, అలా అంత చల్లగా ఉన్నాయి. ఫస్ట్ టైం కాలు పెట్టినప్పుడు కూడా అసలు వెళ్ళగలుగుతామా లోపలికి అనిపించింది. కానీ ఒక్కసారి మునిగాక అసలు అందులోంచి అయితే బయటికి రావాలనిపించట్లేదు, అంత సరదాగా ఉంది. మేము బట్టలు తీసుకెళ్ళాము, అక్కడ ఎలాగో స్నానం చేస్తాం మార్చుకుందాం అనేసి, కానీ మార్చుకోవాలనిపించలేదు. అలాగే తడి బట్టలతోనే గుడి పైకి అయితే ఎక్కేసాం. పాపం మా అమ్మ కూడా చూడండి ఎక్కలేదు, అయినా మా అందరి కోసం అయితే అలాగే ఎక్కింది. పైనుంచి వ్యూ చూస్తుంటే అసలు మామూలుగా లేదు, వేరే లెవెల్ అసలు. చూస్తుంటే చూడాలనిపించే అంత అందంగా ఉంది. కొండల మధ్యలో ఇలా గుడి చూస్తుంటే చూడాలనిపించే పచ్చని చెట్లు అవన్నీ ఎంత బాగున్నాయంటే అక్కడ ఆ ప్లేస్ నుంచి రావాలనిపించట్లేదు, అంత బాగా అనిపించాయి. ఇక మా దర్శనం అయిపోయి కిందికి వచ్చాక మేమైతే జనని సిద్దు గారిని అయితే కలిసాం. వాళ్ళని కలిసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది.